Hi, hello, నమస్తే, welcome to box office. నేను Sindhu. Icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ క్రేజీ కాంబోలో పాన్ వరల్డ్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అనౌన్స్ చేసిన తర్వాత నుంచి కథ ఏంటి, దీనికి ఏ టైటిల్ పెట్టనున్నారు అనే డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. ఇటీవల ఈ సినిమా టైటిల్ ఇదే అంటూ రెండు టైటిల్స్ ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు ఈ రెండు టైటిల్స్ కాదని మరో ఇంట్రెస్టింగ్ టైటిల్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే ఈ టైటిల్ వెనుక ఓ ట్విస్ట్ కూడా బయటకు వచ్చింది. ఇంతకీ బన్నీ అట్లీ మూవీకి అనుకుంటున్న కొత్త టైటిల్ ఏంటి, దీని వెనుకున్న ట్విస్ట్ ఏంటి? ఈ భారీ క్రేజీ మూవీకి ఐకాన్, సూపర్ అనే రెండు టైటిల్స్ పరిశీలిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఈ రెండు టైటిల్స్లో ఐకాన్ అనే టైటిల్తో ఇంతకు ముందే బన్నీ సినిమా చేయాలి. డైరెక్టర్ వేణు శ్రీరామ్ బన్నీకి కథ చెప్పడం, కథ నచ్చడంతో సినిమాని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఐకాన్ మూవీకి కనపడడం లేదు అనేది tag line. Sri Venkateswara creations banner పై దిల్ రాజు ఈ సినిమాను నిర్మించాలి. అయితే ఏమైందో ఏమో కానీ ఈ ప్రాజెక్ట్ వార్తలకే పరిమితం అయ్యింది, కానీ పట్టాలెక్కలేదు. ఇప్పుడు బన్నీ అట్లీ మూవీకి ఐకాన్ అనే టైటిల్ పెట్టాలి అనుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే బన్నీ మలయాళం డైరెక్టర్ బాసిల్ జోసెఫ్తో సినిమా చేయబోతున్నాడని, త్వరలోనే ఈ సినిమాని ప్రకటిస్తారని ఈ మధ్య న్యూస్ వైరల్ అయ్యింది. ఈ సినిమాను గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించనున్నట్టుగా కూడా టాక్ వినిపించింది. అంతేకాకుండా ఈ సినిమాకి శక్తిమాన్ అనే టైటిల్ అనుకుంటున్నారని టైటిల్ కూడా లీక్ అయింది. ఎందుకంటే మలయాళ డైరెక్టర్ బాసిల్ జోసెఫ్ శక్తిమాన్ తరహా కథతో ఇంతకు ముందు ఒక సినిమా చేశాడు. ఇప్పుడు అంతకు మించి అనేలా ఈ కథను రెడీ చేశాడని తెలిసింది. అసలు ఈ కథతో బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో సినిమా చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఆ తర్వాత బన్నీ దగ్గరికి వచ్చిందని టాక్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బన్నీ అట్లీ మూవీ కూడా సూపర్ హీరో తరహా కథనే రూపొందుతోంది. అందుచేత ఈ సినిమాకే శక్తిమాన్ అనే టైటిల్ పెడితే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా గురించి అట్లీ ఇటీవల అప్డేట్ ఇచ్చారు. ఏం చెప్పాడంటే ఈ సినిమాకి బడ్జెట్ ఎంత అవుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదట, ఎలాంటి పరిమితులు పెట్టుకోలేదంట. అలాగే ఈ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేయాలి అనేది కూడా ఇంకా నిర్ణయించలేదని, రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది నిర్మాణ సంస్థ ప్రకటిస్తుందని తెలియజేశాడు అట్లీ. మరి ప్రచారంలో ఉన్నట్టుగా శక్తిమాన్, ఐకాన్, సూపర్ హీరో ఈ మూడు టైటిల్స్లో ఏదో ఒకటి ఫైనల్ చేస్తారేమో చూడాలి. మరి ఏ టైటిల్ పెడతారో కూడా చూడాలి.